పరస్పరం ఆ నూతన వధూవరులు జీలకర్ర బెల్లాన్ని పెట్టేటువంటి శుభ సందర్భం. సాధారణంగా మన ఇళ్లలో జరిగేటువంటి వివాహాలకి సుముహూర్త సమయం ఉంటుంది, నిర్ణీతమైనటువంటి సమయం. కానీ ఇక్కడ భగవంతుడి యొక్క కళ్యాణానికి ఎటువంటి సుముహూర్త సమయం కూడా ఉండదు. ఎందు గురించి అంటే కాలశ్చ నారాయణ, కాలమే ఆయన స్వరూపంలో ఉంటుంది. అందుచేత ఎప్పుడైతే స్వామివారికి ఆ కళ్యాణ మహోత్సవంలో ఆ జీలకర్ర బెల్లాన్ని సమర్పిస్తామో దానిని సుముహూర్త సమయంగా పరిగణిస్తారు. అటువంటి సుముహూర్త సమయాన్ని అందరం కూడా సంపూర్ణం చేసుకుని స్వామివారికి అమ్మవారికి కూడా పరస్పరం వారిరువురు కూడా మొట్టమొదటిసారిగా చూసుకున్నటువంటి సందర్భం, చూపులు కలిసినటువంటి శుభవేళ. అప్పుడు కూడా ఆ వరుడు గురువు గారి ఆజ్ఞతోటి అమ్మాయిని చూడాలంట, తెర తీసిన వెంటే మాత్రమే. అలా మనకి శాస్త్రం చెప్పబడింది. అటువంటి ఆ సుముహూర్త సమయాన్ని కూడా మనం సంపూర్ణం చేసుకొని ఇక్కడ కన్యాదానాన్ని చేసుకుంటున్నాం. అమ్మ దయచేసి మాట్లాడకండి. నేను మాట్లాడే మాటలు మీకు అర్థం కావాలంటే మీ మాటలు ఆపేసుకోండి, ఏమనుకోవద్దు. ఇక్కడ సుముహూర్త సమయం ముందు మనం కన్యాదానాన్ని చేస్తాం. ఈ కన్యాదానం గురించి మనం ఇందాక చెప్పుకున్నాం, చాలా గొప్పదైనటువంటిది, యజ్ఞ సమానమైనటువంటి కన్యాదానం. మన వంశంలో ఒక అబ్బాయి పుడితే కనుక ఆ అబ్బాయి ఒక తరాన్ని తరింపచేస్తాడు. కానీ అమ్మాయి పుట్టి ఆ అమ్మాయి కనుక కన్యాదానం చేయగలిగితే కనుక దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం పితॄణాం నరకాదుత్తీర్య అని చెప్పి వేదం చెప్పింది. ఈ కన్యాదానాన్ని చేస్తే కనుక మన ముందు గతించినటువంటి పెద్దవారు ఉంటారంటే తాత ముత్తాతలు వీరందరూ కూడా ఉంటారు. వారు పితృలోకంలో ఉంటారు. మనం ఎలాగైతే ఈ భూలోకంలో ఉన్నామో అలాగే పితృలోకం అనేటువంటి ఒక లోకం ఉంటుంది. ఆ లోకంలో ఉంటారు వారందరూ కూడా గతించినటువంటి పెద్దవారు. మనందరం కూడా అనుకుంటాం, అదిగో మా అబ్బాయికి వాళ్ళ ముత్తాత ముక్కు వచ్చిందో లేకపోతే చెవి వచ్చిందో ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం. కానీ చనిపోయినటువంటి మనిషి సంవత్సర కాలం పాటు ప్రయాణం చేస్తాడు. ప్రయాణం చేసి వాడు చేసినటువంటి పాప పుణ్య కర్మల ఫలితాల వల్ల ఆ పుణ్యం అయితే స్వర్గలోకంలోను, పాపమైతే నరకలోకంలోను వారి యొక్క ఫలితాన్నంతటినీ కూడా అనుభవిస్తూ ఉంటారు.
అలాగే మనకి గర్భస్థ శిశువు ఏ విధంగా అయితే నెలలకు ఎలాగైతే పిండం ఉత్పత్తి అవుతుందో, అలాగే మనిషి గతించిన తర్వాత కూడా వారి యొక్క జీవి 12 నెలలకి ఆ 12 నెలల యొక్క శిశువుగా ఏర్పడి ఊర్ధ్వలోకాలకు వెళ్తాడు. ఇది మనకి శాస్త్రం చెప్పింది. ప్రతి విషయం కూడా మనకి శాస్త్రం చెప్పినటువంటిదే మనం ఇక్కడ పాటిస్తూ ఉంటాం. అందుగురించే మనది ధర్మము, హిందూ మతం కాదు, హిందూ ధర్మం ఇది. మిగతావన్నీ కేవలం మతాలు మాత్రమే. ఆ మతాల యొక్క ప్రవక్తలు వస్తారు, వారు చెప్పాల్సినటువంటిది చెప్తారు, వెళ్ళిపోతారు. కానీ మనది ధర్మం కాబట్టి ఏష ధర్మ సనాతనః, ఈ సనాతనమైనటువంటి ధర్మాన్ని రక్షించడం కోసం రాముడిగా కృష్ణుడిగా భగవంతుడు వైకుంఠం నుంచి వస్తూనే ఉన్నాడు. ప్రతి యుగంలో కూడా వచ్చాడు. ఈ యుగంలో కూడా మనందరినీ కూడా తరింప చేయడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా ఆవిర్భవించారు. అయితే ఇక్కడ ఈ పితృదేవతలందరూ కూడా తరించడానికి ఈ యొక్క కన్యాదానాన్ని చేస్తారు. ఆ కన్యాదానాన్ని చేయటం వల్ల ఆ పితృదేవతలు ఎవరైనా పాపకర్మలు చేయటం వల్ల రౌరవాది నరకాల్లో ఉండిపోతే ఈ కన్యాదానం చేసినటువంటి ఫలితం వల్ల వారందరూ కూడా శాశ్వతంగా విష్ణులోకంలో ఉంటారట. ఇందాక కన్యాదానం చేశారు. ఈ కన్యాదానం చేసినప్పుడు, కన్యాదానం చేసేటప్పుడు ముందుగా గోదానాన్ని చేయించారు. ఈ గోదానం అనేక రకాలుగా ఉంటుంది. కామ్యక గోదానం, మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి గోదానం చేస్తారు. అలాగే ఒక మనిషి శరీరం చాలించినప్పుడు కూడా గోదానాన్ని చేస్తారు. ఇవన్నీ కూడా ఎందుకు అంటే అది పై లోకాలకు వెళ్ళి ఈ గతించినటువంటి పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారికి అక్కడ ఉద్ధరిస్తుంది వారిని. ఏ విధంగా అంటే ఆ పై లోకాల్లో వైతరణి అనేటువంటి ఒక నది ఉంటుంది. ఆ నదిలో చీము నెత్తురు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ ప్రవహించేటువంటి నదిని దాటుకుని ఈ జీవి అవతలకు వెళ్ళాలి. ఆ వెళ్ళేటువంటి సమయంలో ఈ గోదానం చేసినటువంటి ఆవు ఏదైతే ఉందో ఈ ఫలితం వల్ల ఈ ఫలితం అక్కడ ఒక గోవుగా ఏర్పడి దాని తోకని అందిస్తుందిట. చిన్నపిల్లలు కాలువలో ఆడుకుంటూ ఉంటారు చూడండి, ఆవుని గేదెల్ని తోక పట్టుకుంటుంటే అది ఎదరకు లాక్కెళ్ళిపోతుంది. అలాగే ఈ పితృదేవతలందరినీ కూడా ఉద్ధరించడానికి గోదానాన్ని చేస్తారు. ఈ కన్యాదానం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంది. ఆ పితృదేవతలు ఎన్నాళ్ళు ఆ ఫలితం పొందుతారు అంటే ఈ భూమండలం మీద నుంచి సూర్యమండలం దాకా నువ్వుల రాశిని పోసి ప్రతి 1000 సంవత్సరాలకి ఒక్కొక్క నూగింజను తీస్తే ఎన్నాళ్ళకైతే, ఎన్ని కోట్ల సంవత్సరాలకైతే ఆ రాశి తరుగుతుందో అన్నాళ్ళు ఈ కన్యాదానం చేసినటువంటి ఫలితం కన్యాదాత గారి యొక్క వంశానికి వారికి వర్తిస్తుంది. అయితే ఇక్కడ కన్యాదానం వారు చేస్తున్నారు. మరి ఫలితం ఎవరికి వస్తుంది అంటే దేవాలయంలో చేసినటువంటి ఏ పూజా కార్యక్రమం అయినా సరే గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండడానికి చేస్తారు. అందుకే మీరు మిగతా మత గ్రంథాలు ఏవైనా చూడండి, దానిలో ఎక్కడా కూడా లేనటువంటిది కేవలం మన యొక్క భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి గ్రంథాల్లో ఉండేటువంటి మాట ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ రెండు మాటలు కేవలం మన హిందూ గ్రంథాల్లోనే ఉంటాయి, ఇంకెక్కడా ఉండవు. సమస్తమైనటువంటి లోకము కూడా సుభిక్షంగా ఉండాలి అని కోరుకున్నటువంటి ఒక ధర్మం ఏదైనా ఉంది అంటే మన హిందూ సనాతన ధర్మమే. అటువంటి ధర్మానికి మనందరం కూడా వారసులం. మనందరం కూడా ఏం చెయ్యాలి అంటే ధర్మాన్ని ఉద్ధరించాలి. ధర్మాన్ని ఉద్ధరించడం కోసం మనం ఏదో ఒక కత్తో ఏదో పట్టుకుని తిరగనవసరంలా. ఒక మనిషి ఏ విధంగా జీవించాలో ఆ విధంగా చేస్తే చాలు, ధర్మంలోకి మనం వెళ్తాం. అటువంటి ఆ కన్యాదానం చేసేటువంటి సందర్భంలో మహాసంకల్పాన్ని ఇక్కడ చెబుతారు. ఈ మహాసంకల్పాన్ని చెప్పి ఆ స్వామివారికి ఫలతోయ పురస్సరం పూర్ణ ఫలాలు, ఎంగిలి కాకుండా ఉన్నటువంటి ఫలాలు ఉంటాయి. అరటి పండు, అదేవిధంగా కొబ్బరి పండు, ఈ యొక్క గుమ్మడి పండు, ఇవేమి కూడా ఒక మనిషి ఎంగిలి చేయకుండా, మనం మిగతా ఏవైనా సరే గింజలు వేస్తే వస్తాయి, కానీ ఇక్కడ మనిషి ఎంగిలి పడకుండా ఉన్నటువంటివి పూర్ణ ఫలాలు అంటారు. ఆ పూర్ణ ఫలాల్ని, ఫలతోయాన్ని భగవంతుడికి ఇప్పుడు సమర్పించడం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పుకోండి. కన్యాదాన సమయే మహాసంకల్ప శ్రవణం కరిష్యే.
ఓం భగవతా మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య ప్రమేయానందవీర్యస్య సర్వగతస్య సర్వవ్యాపకస్య సర్వభూతాత్మకస్య సగుణ నిర్గుణరూపకస్య అఖిల జగదోత్పత్తి సమయకారకస్య ఏకైక రోమకోపాంతరే అగాధ జలోకమధ్యే బుద్భుత పరిబ్రహ్మాణానాం అనంతకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్తనాదాంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాభ్యాప్రణయరాపతే
సామీప్య సాయుజ్యాది చతుర్విధ మోక్ష విశేష ఫల సిద్ధ్యర్థం సర్వ యజ్ఞ ఫల వాప్త్యర్థం శ్రీ విష్ణు ప్రీతిం కామయమానః అహం కన్యాదానం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాంచ శుభామిని.
శుభం గోవింద. మాంగళ్యదేవతా ప్రీత్యర్థం యజ్ఞోపేదేవతా యజ్ఞోపేదేవతా ప్రీత్యర్థం మాంగళ్యదేవతా యజ్ఞోపేదేవతా పూజా కరిష్యే.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి జగగే ఆచ్ఛాద్యలోచనం వాచాదమాంగళ్యసూత్రకం హిరణ్యమణిసంయుక్తం భద్రయా. ఆయుష్యమగ్ర్యం పదమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః త్వామస్మే పదరంజామ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా చైనో యజ్ఞోపవేతం దదామి.
మాంగళ్య సమర్పణ.
యజ్ఞోపవేత సమర్పణ ముహూర్తస్య ముహూర్త అస్తు.
హిరణ్యరూపస్య హిరణ్యసంద్రగపాన్నపాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పర్యోనే నిషధ్యా హిరణ్యరాపదర్తిన్నమస్మై. శ్రీ కోటి బ్రహ్మాండ నాయకులైన దువ్వ గ్రామంలో వేంచేసిన శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య త్రికళ్యాణ మహోత్సవ సమయమందు పసుపులేటి సూర్యచంద్రరావు గారి కుటుంబ సభ్యులు స్వామి వారికి సమర్పించినటువంటి ముత్యాల తలంబ్రాలు. గోవిందా.
ఆనందః తస్యాగ్నయ భాజయే హమాః మోద ప్రమోద ఆనంద.